నమస్తే లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే వైసీపీ పార్టీకి చెందిన చాలా మంది నేతల్ని అరెస్ట్ చేయడం జరిగిందనమాట అదేవిధంగా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఈ ఎమ్మెల్యే సో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది సో ఎవరు ఏంటి ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో ఎస్ సార్ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరు సార్ ఈ లిక్కర్ స్కామ్ లో ఉన్నవాళ్ళు ఇప్పుడు జనరల్గా ఈ లిక్కర్ స్కామ్ విచారణ జరుగుతుంది దాదాపు పదమూడు మంది జైల్లో ఉన్నారు కొంతమంది బెయిల్ మీద వచ్చారు రీసెంట్గా ఇంకా కొంతమంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ వీళ్ళు అందరు జైల్లో ఉన్నారు ఇంకా ఎవరు మిథున్ రెడ్డి వీళ్ళు జైల్లో ఉన్నారు అయితే ఎన్నికల సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హైదరాబాద్ నుంచి విజయవాడ విజయవాడ నుంచి కావలి కావలి నుంచి తిరుపతి తరలించారు డబ్బులు అది ఆయన వ్యక్తిగత కార్య వ్యక్తిగత సహాయకుల ద్వారా అలాగే ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి కారులో ఇలా తరలించారు దాంట్లో మోహిత్ రెడ్డి ప్రమేయం కూడా ఉంది అలాగే సజ్జల భార్గవ రెడ్డి ప్రమేయం ఉంది అనేది సిట్టు అనుమానిస్తూ షార్ట్ షీట్లో కూడా పొందుపరిచింది అంటే అనుమానిస్తూ అనుమానిస్తూ ఛార్జ్ షీట్లో పొందుపరిచేట పొందుపరిచింది వాళ్ళు అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు అందరూ చూస్తున్నారు అసలు వెయిట్ చేస్తారు వీళ్ళు అరెస్ట్ చేస్తారా లేదా ఏసీబీ అని ఎందుకంటే మోహిత్ రెడ్డి ఆల్రెడీ ముందస్తు బెయిల్ తీసుకొచ్చు కూర్చున్నాడు మన సజ్జల్ది భార్గవ రెడ్డిది ఏమైంది అనేది ఆయనది ఇంకా బహుశా ఛార్జ్ షీట్ లో పెట్టినట్లు ఆయన పేరు బట్ మోహిత్ రెడ్డిది మాత్రం ఉంది ఆ మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి లేదంటే మోహిత్ రెడ్డిని విచారించడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి కోర్టుకి పిటిషన్ కూడా వేశారు సిట్ అసలు ఈ డబ్బు ఎవరెవరి దగ్గరికి వెళ్ళింది అనేది దాని మీద వెళ్తున్నారు వెళ్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పేరు కొత్తగా బయటకు వస్తుంది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే అలాగే ఒక మాజీ ఎమ్మెల్యే వీళ్ళిద్దరి దగ్గరికి డబ్బులు చేరాయి పెద్ద ఎత్తున దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ లిక్కర్ స్కామ్ జరిగింది అనేది ప్రాథమికంగా సిట్టు వేసినటువంటి షార్ట్ షీట్ని బట్టి అర్థం అవుతుంది ప్రాథమికంగానే ఇంకా ఫుడ్ సెల్ ఎక్కడ జరిగింది అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్ళడానికి ఇవన్నీ బయటకు వస్తున్నాయి కదా అక్కడికి వెళ్ళాలంటే ముందు ఇవన్నీ తేలాలి కదా ఇలా వస్తుంటే పార్టీలో సగం మంది సో లెక్క తెలుస్తుంది మెయిన్ సగానికి సగం మంది ఉంది మెయిన్ వాళ్ళే కదా ఇప్పుడు అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో ఆయనకి అనుచరులు ఆయన అనుచరులు అనుచరులు ఆ అనుచరులకి బంట్రోతులు ఆ బంట్రోతులు కింద ఉండేటువంటి వాళ్ళు ఇవే ఇదే కదా ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అంతే కదా అసలు వాళ్ళు రాలేదు కదా ఇప్పటి వరకు అసలు వాళ్ళు ఎవరు ఆల్రెడీ జైల్లో ఉండి బయటకు వచ్చేసారు ఎవరు బాలాజీ గోవిందప్ప తప్ప బయటకు వచ్చారు ధనంజయ రెడ్డి బయటకు వచ్చారు కృష్ణమోహన్ రెడ్డి బయటకు వచ్చారు వీళ్ళ ముగ్గురు కీలకం అసలు అంతిమ దాటికి అనేది సిట్ చెబుతుంది ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నారు వీళ్ళేంటి సూట్ కేసు కంపెనీలతో డబ్బులు తరలించారు కదా ఎన్నికలకి మొత్తం డబ్బు హైదరాబాద్లో అనేక డంపులు ఏర్పాటు చేశారు ఈ డంపుల నుంచి మీకు విజయవాడకి విజయవాడ నుంచి ఒంగోలుకి ఒంగోలు నుంచి తిరుపతి అటు తరలించారని కదా మార్గమధ్యంలో ఉన్నటువంటి కాన్స్టిటెన్సీలు ఆ కాన్స్టిటెన్సీలో డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళారు ఎవరెవరికి ఇచ్చారు అనేది ముందు తేలాలి కదా అందుకని ఈ మొత్తం విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ప్రకాశం జిల్లాకు సంబంధించినట్టు ఒక ఎమ్మెల్యే వ్యవహారం బయటకు వచ్చింది ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని అంటున్నారు ఆయన యువ ఎమ్మెల్యే ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది ఆయన విచారించే అవకాశం ఉందని అంటున్నారు సో ఆయనకు కొంత డబ్బు వెళ్ళింది అనేది ఇప్పుడు వీళ్ళు ఈ మోహిత్ రెడ్డి వెహికల్లో వెళ్ళినటువంటి డబ్బులో కొంత డబ్బు ఆయనకి వెళ్ళిందని చెప్పేసి అలాగే కావలి కావలికి సంబంధించి ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి కొంత వెళ్ళిందనేది సిట్టు తేల్స్తుంది అలాగే ప్రకాశం జిల్లాలోనే ఇంకొక కాన్స్టిట్యూన్స్కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేకి కొంత డబ్బు వెళ్ళింది అని చెప్పి అనుమానిస్తున్నారు వీళ్ళిద్దరిని విచారిస్తే ఇప్పుడు ఏమవుతుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరికి ఇచ్చారని అడుగుతారు కదా సిట్టు విచారణలో ఏమడుగుతారు మీ దగ్గర డబ్బు చేరిందా ఛానల్ అంటారు వాళ్ళు విచారణలో ఇదిగో ఆధారాలు పలాను రోజు పలాను విధంగా మీరు మాట్లాడుకున్నారా లేదా మీరు పలానా చోటు మీట్ అయ్యారా లేదా దీనికి సంబంధించి ఆధారాలు ఇవ్వగా అని చెప్పి వాళ్ళ దగ్గర ఉండేటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు ఆ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఫోన్ సిగ్నల్స్ లేదంటే ఫోన్ డేటా లేదంటే వాట్సాప్కు సంబంధించినటువంటి మెసేజ్లు ఇవన్నీ ఉంటాయి వీటిని వీటిని ఆల్రెడీ సిట్టు సేకరించి పెట్టింది వీటిని చూపించిన తర్వాత నిజమవుతుంది అని అంటే ఒప్పుకోక తప్పదు కదా ఓకే తీసుకున్నాము తీసుకున్న తర్వాత ఎక్కడ ఉంచావు అని అడుగుతారుగా నెక్స్ట్ వాళ్ళు ఎక్కడ పెంచారు అని చెప్పాలిగా ఏ మండలి లీడర్లకి అంత ఇచ్చారు అనేది చెప్పాలిగా ఇప్పుడు శివిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకుని విచారించారు విచారించిన తర్వాత ఆ డబ్బులు ఆయనే అని చెప్పి తేలింది తేలిన తర్వాత నెక్స్ట్ ఎవరి ద్వారా ఆ డబ్బులన్నింటినీ పంపించావు అని అంటే అది కూడా తేలింది తేలింది కదా ఫస్ట్ లేరు సెకండ్ లేరు ఇప్పుడు థర్డ్ లేయర్కి వచ్చారు థర్డ్ లేయర్ ఎవరు ఈ ఎమ్మెల్యే ఒక మాజీ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే కదా ఇప్పుడు వాళ్ళని విచారిస్తారు అరెస్ట్ చేసి లేదంటే విచారణకు పిలుస్తారు పిలిచినప్పుడు మీరు ఎవరికి ఎవరికి ఇచ్చారు ఎవరికి ఇచ్చారంటే నెక్స్ట్ ఎమ్మెల్యే తర్వాత ఎవరు ఉంటారు మండల లీడర్లు ఉంటారు ఆ మండల లీడర్లకి ఎవరెవరికి ఎంత ఇచ్చావు లెక్క తేలాలి కదా అసలు ఫస్ట్ మూడు వేల ఐదు వందల కోట్లు ప్రాథమికంగా వీళ్ళు అవినీతికి పాల్పడ్డని ఫైనల్ చేశారు కదా ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడెక్కడికి ఎంత వెళ్ళింది విదేశాలకు ఎంత వెళ్ళింది అక్కడ మైనింగ్కి జాంబియాలు జాంబియాలు అంత పెట్టారు ఉగాండాలు అంత పెట్టారు లేకపోతే తాంజానే పెట్టారు ఇవన్నీ చాలాగా అక్కడికి ఎంత పంపించారు గోల్డ్ రూపంలో ఎంత కొన్నారు తర్వాత సినిమాలకి ఎంత పెట్టారు ఇవన్నీ చాల కోర్టుకి చెప్పాలిగా మూడు వేల ఐదు వందల కోట్లు స్టాంప జరిగిందని చెప్తున్నారు బాగానే ఉంది ఎక్కడ జరిగిందని అడుగుతుంది కదా కోర్టు అడిగినప్పుడు ఈ మొత్తం వివరాలు చెప్పాలి కదా దాంట్లో భాగంగా విచారిస్తూ వస్తున్నారు వస్తున్నటువంటి క్రమంలో ప్రకాశం జిల్లా దగ్గర ఆగిపోయింది ఒంగోలు దగ్గర అక్కడ అక్కడ ప్రకాశం జిల్లాకు సంబంధించి వాళ్ళని రేపో మోపో విచారించే అవకాశం ఉంది విచారించినప్పుడు ఆ మండల లీడర్లకి ఎవరెవరికి అంత ఇచ్చారు వాళ్ళు ఏం చేశారు వాళ్ళు డబ్బులు పంచారా ఓటర్స్కి లేదా వాళ్ళు సొంత జబ్బులు వేసుకున్నారా ఇది కూడా తెలియ అవకాశం ఉంది ఎందుకంటే సపోజ్ ఒక ఎక్స్పర్స్ని తీసుకున్నారు విచారానికి అతని ఒక పది కోట్లు ఏం చేసావు ఆ పది కోట్లు ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్లి వెహికల్ అయితే పది కోట్లు ఇచ్చారని చెబుతున్నారు కదా తీసుకున్నావు ఆధారాలు కూడా ఉన్నాయి కదా మరి ఆ పది కోట్లు ఎవరికి ఇచ్చావు ఇదిగో వై ఇదిగో వీళ్ళకి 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 ఈ ముగ్గురికి నేను మూడు మూడు తొమ్మిది కోట్లు ఇచ్చానని చెబుతాడు నెక్స్ట్ ఆ మండల లీడర్ల దగ్గరికి వెళ్తారు వెళ్ళి ఆ మూడు కోట్లు ఎక్కడ చేసావు ఏం చేసావు నువ్వు అని అడుగుతారు మూడు కోట్లు ఏం చేసినప్పుడు నేను జనాలకు ఇంత పంచాను అంటారు జనాలకు ఇంత పంచాను ఇంత నా సొంతానికి ఉపయోగించుకున్నాను అంటారు లేదంటే వాళ్ళు ఐటీ రిటర్న్స్ చూపించుకుంటారు ఐటీ రిటర్న్స్ చూపించి నీ ఆర్థిక పరిస్థితి ఏంటి అసలు నీకు ఇప్పుడు మొత్తం మూడు కోట్లు పంచావా లేకపోతే మూడు కోట్లలో ఒక రెండు కోట్లు జేబులు వేసుకుని ఒక కోటి పంచావా ఒకవేళ రెండు కోట్లు నువ్వు సొంత జేబులు వేసుకుంటే ఆ రెండు కోట్లు ఏం చేసావు ఇది అంతిమ మొత్తం ఇన్వె ఇన్వెస్టిగేషన్ అలా ఇప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నారు ఆ మాజీ ఎమ్మెల్యే కింద కొంతమంది మండల్ లీడర్లు ఒక ఐదు కోట్ల రూపాయలు డంపు ఏర్పాటు చేసుకున్నారు ఈ ఉంగోలు మధ్యలో ఒంగోలు ప్రాంతంలో ఆ ఐదు కోట్ల రూపాయలు అసలు ఆ మండల లీడర్ ఎలక్షన్ ఇప్పుడే కొంత ఒక మూడు కోట్ల రూపాయలు లేపేశారని చెప్పేసి పేపర్లో కూడా వచ్చింది ఆ ప్రకాశం జిల్లా పేపర్లో వచ్చింది అప్పట్లో మరి ఆ మండల లీడర్లు లేపేసిన డబ్బులు ఎంత ఎవరు ఆ మండల లీడర్లు ఆ మూడు కోట్ల రూపాయలు ఆ మూడు కోట్ల రూపాయల్లో ఎక్కడ అసలు దాచారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఎక్కడ దాచారు మీరు ఆ దాచిన డబ్బుల్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు ఎంత మీరు దోచేశారు దోసేసినప్పుడు మీరు ఎక్కడ పెట్టారు ఒకవేళ డ్రగ్స్కి పెట్టారా లేదంటే గంజాకి పెట్టారా ఫర్దర్గా ఏమన్నా మీరు గంజా వ్యాపారం చేస్తున్నారు లేదా డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా ఈ డబ్బులతో ఏం చేస్తారు ఇల్లు కొన్నారా లేదా కారు కొన్నారా లేదా ఇంకోటి చేశారా ఏం చేశారు మీరు పొలం కొన్నారా ఇవన్నీ విచారించే అవకాశం ఉంది సో కాబట్టి ఒక మాజీ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే గ్రౌండ్ లెవెల్కి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళే అవకాశం ఆ తర్వాత కావలు వెళ్తారు ఒంగోలు అయిపోయిన తర్వాత కావలు వెళ్తారు కావల తర్వాత చిత్తూరు వెళ్తారు తిరుపతి సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఆదాలతో సహా చూపించాలి కాబట్టి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు పై నుంచి కిందకు వస్తున్నారు మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఎవరిని తీసుకున్నారు రెడ్డిని తీసుకున్నారు ఎవరు వాసుదేవ్ రెడ్డి ఏపీ బ్యారేజ్ కార్పొరేషన్ ఎండి ఆయన్ని విచారించి ఆ తర్వాత సత్యకుమార్ అనే అతన్ని విచారించారు ఆ సత్యకుమార్ అని సత్యప్రసాద్ ఆ సత్యప్రసాద్ అనే అతను ఎవరు ఎండి ఎవరు బ్యారేజ్ కార్పొరేషన్ ఎండి కాదు మేనేజర్ అక్కడి నుంచి మొత్తం వచ్చింది తర్వాత కాసిరెడ్డి ఏ వన్ కాసిరెడ్డిని పెట్టుకుని విచారించిన తర్వాత మొత్తం వరుసగా కిందకు వస్తున్నారు ఇప్పుడు మండల లీడర్ల స్థాయికి ఇప్పుడు విచారణ వెళ్ళిపోతుంది ఈ ఇద్దరు మాజీని ఒక ఎమ్మెల్యేని ఇద్దరిని అరెస్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం మండల లీడర్ల దగ్గరికి వెళ్తారు మొత్తం నిజంగా తీగలాగితే దొంగంతా కదిలినట్టు కదులుతుంది కదా దొంగలు ఎప్పుడైనా బయటపడతారు కదా ఇప్పుడు నిజంగా దొంగతనం చేసి ఉంటే ఖచ్చితంగా దొంగలు బయటపడతారు కదా ఈ రోజు కాకపోయినా ఇప్పుడు దొంగతనం అనేది ఎప్పుడు ఆగదు ఈ రోజుకి ఆగచ్చు కానీ ఎప్పటికైనా బయటపడుతుంది కదా ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో మమ్మల్ని ఏం చేయలేరని చెప్పి లిక్కర్ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు లిక్కర్ స్కాము అన్నిటికన్నా భారతదేశంలో పెద్ద స్కామ్ ఇది ఛత్తీస్గఢ్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ అది ఈడీ ఎంక్వైరీ చేస్తుంది అలాగే ఢిల్లీలో వంద కోట్ల రూపాయల లిక్కర్ స్కాము కవిత తిహార్ జైలుకి వెళ్ళింది అది కూడా ఈడీ సిబిఐ రెండు విచారించింది ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఈడీ గానీ సిబిఐ గానీ ఎంటర్ అయ్యి విచారించట్ల ఒక సిట్ తప్ప ఇప్పుడు సిట్ రెండు ఛార్జ్ షీట్లు వేసింది మూడో ఛార్జ్ షీట్ కూడా ఇది మరి ఎందుకు సిబిఐ అలాగే ఈడీ ఎంటర్ కాదు దీంట్లో మనీ లాండరింగ్ ఉంది కదా విదేశాలకు తరలి వెళ్ళిపోయిందని అని చెప్పి ఉంది కదా మరి ఎందుకు ఈడీ అని సిబిఐ ఎంటర్ కావట్లేదు ఎందుకంటే బీజేపీ పెద్దల యొక్క ఆశీస్లు ఉన్నాయి అనేది అందరూ తెలిసినటువంటి విషయం కదా లేదంటే సిబిఐ అలాగే ఈడి ఈ పాటికి ఎంటర్ కావాలి కదా ఇంత జరుగుతుంటే మరి ఎంటర్ కావాలి కదా మరి ఛత్తీస్గఢ్లో ఎందుకు ఎంటర్ అయింది తెలంగాణలో కూడా ఎంటర్ అయింది కదా తెలంగాణలో ఎంటర్ అయింది తమిళనాడులో ఎంటర్ అయింది కదా మరి ఇక్కడ ఎందుకు ఎంటర్ కావట్లేదు నీ స్కామ్ కాదు కదా అన్నిటికన్నా పెద్దది కదా మళ్ళీ ఆధారాలు ఉన్నాయి కదా రెండు రెండు ఛార్ట్ షీట్లు వేసారు కదా మూడో ఛార్ట్ షీట్ ఏ కదా అంటే ఆశీసులు ఉన్నాయి కాకపోతే ఎంతవరకు ఆశీస్సులు ఉంటాయి అనేది ఒక పెద్ద చర్చ ఈ కూడా సిట్ చేయాల్సిన పని చేస్తుంది ఎస్ సో కాకపోతే రేపు మాకు వీళ్ళు అరెస్ట్ చేస్తే కనుక మండల లీడర్ల వ్యవహారం కూడా ఓకే అప్పుడు అసలు మొత్తం అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్తారు అప్పుడు గ్రాస్ రూట్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్తారు వెనక్కి వెళ్ళినప్పుడు అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్తారు ఓకే సార్ థ్యాంక్స్